చంచలమ్మ ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళంతా కలిసి చంటి సింధూర బయటికి వెళ్ళారని చాలా సభ్యంగా చాలా చండాలంగా వాళ్ళిద్దరి గురించి అయితే కల్పించి చెప్తారు. ఆ మాటలు వినగానే చంచలమ్మ కంగారు పడిపోయి ఇంట్లో వాళ్ళందరినీ చెడామడా తిట్టేసి చాముండి మీద అయితే చేయి కూడా చేసేసుకుంటుంది. ఇలా వాళ్ళందరూ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఇక చంచలమ్మ వాళ్ళందరికీ సమాధానం చెప్పి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపే భవతి భవతి వాళ్ళైనా మాట్లాడుకుంటూ ఉంటారు. మనల్ని తిడితే తిట్టింది కానీ మనం అన్న మాటలలో ఆలోచనకైతే తట్టినట్టుంది, ఆలోచిస్తుంది కదా, బాగా ఆలోచిస్తుంది. మరి మనం వేసిన మొలకలు ఎలాంటి పదిహేను మొలకలు వేసాం, అందులో ఒక రెండు మొలకలైనా రాకుండా ఉంటాయా? అనుమానమైన విత్తనం మొలిచిందంటే అది పెరిగి పెద్దదవుతుంది కానీ తునిగిపోదు అని చెప్పేసి ఇక భవతి భవతి వాళ్ళ ఆయన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది భవతి, మనం చెప్పిన మాటల్లో ఒకటి రెండు మాటలు నమ్మినా కూడా ఆ చంటిగానికి సింధూరకి ఏదో సంబంధం ఉంది, ఎక్కడికో వెళ్ళిపోతారు అనే భయం అయితే క్రియేట్ అవుతుంది. ఈ దెబ్బతో సింధూర చంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పేసి వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక రేణుక రేణుక వాళ్ళైనా కూడా అదే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. చాముండి ఉండి చాముండితో రవిబాబు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి నేను కొట్టినందుకు ఫీల్ అవుతున్నావా అని చెప్పాను కానీ నీ నన్ను కొట్టినందుకు ఫీల్ అవ్వట్లే, నువ్వు అడిగే డౌట్లకు ఫీల్ అవుతున్నావు, నువ్వు వెళ్ళి మీ పెద్దమ్మని అడగొచ్చు కదా అనగానమ్ము నాకెందుకులే అని రవిబాబు అనుకుంటూ ఉంటాడు. బసవ సింధూర వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నకి ఎలా ఉందో చూసి తగ్గితే అమ్మాయి గారిని తీసుకొని రా, లేకుంటే అక్కడే సాయంగా ఉండు అనగానే వదినా ఆగు అని చెప్పేసి రేణు భవతి అంటూ ఉంటుంది. ఎందుకు వదినా చంటి ఉన్నాడన్నావు కదా, ఇప్పుడు బసవ ఎందుకు, బసవ నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇంకా చంచలమ్మ మౌనంగా ఉంటుంది. ఇక సింధూర కొట్టిన విషయం రవిబాబు తలుచుకుంటూ ఉంటాడు. నన్ను కొడతావు కదా నీ సంగతి చెప్తాను అని చెప్పేసి రౌడీలకైతే ఫోన్ చేస్తూ ఉంటాడు రవిబాబు. దాన్ని ఎలాగైనా బంధించండి, నైట్ మొత్తం దక్కడే ఉంచాలి, దాని మీద ఉన్న నమ్మకం మొత్తం పోవాలి, దాన్ని బంధించి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పేసి ఒక అడ్రస్ అయితే చెప్తూ ఉంటాడు. సింధూర నన్ను కొట్టావు కదా, ఫస్ట్ కొట్టినప్పుడు నీ పొగరనుకున్నాను, రెండోసారి కొట్టినప్పుడు నిన్ను రేప్ చేస్తానన్న భయంతో కొట్టావు అనుకున్నాను, కానీ మూడోసారి కూడా నన్ను అందరి ముందు కొట్టావు చూడు, నిన్ను వదిలిపెట్ట, నేను నీ జీవితం మీద దెబ్బ కొడతాను అని రవిబాబు అయితే ప్లాన్ చేస్తాడు.